మొన్న ఏంటంటే మొక్కజొన్న బూరెలు చేశాను బెల్లం వేసి. అట్లా కాకుండా ఇవాళ ఏంటంటే కారా చేసుకుందామని మొదలుపెట్టాను. నిన్న శనివారం మార్కెట్లో దొరికాయి మాకు నాటు కంకులు. ఇవి మామూలు చేలల్లో వేస్తారు. ఇవి ఒక పెద్ద గ్లాస్తో గ్లాసు పోసాను అనమాట. పావు కేజీకి పావు కేజీ ఉంటే గింజలు కొంచెం ఎక్కువ ఉంటాయి అంతే. పెద్ద గ్లాసు మంచినీళ్ళ గ్లాసు గ్లాసు పోసాను. దీనికి ఏంటంటే ఒక చిన్న ఉల్లిపాయ సన్న ముక్కలు తరిగి పెట్టాను. అడుగున ఏంటంటే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కొంచెం కొంచెం సన్నటి రజన అయ్యేటట్టుగా ముక్కలు అయ్యేటట్టుగా కట్ చేసి పెట్టాను. మిక్సీ పట్టి పెట్టాను ఇది. తర్వాత కరివేపాకు, ఇది పిండి మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఈ గింజలు మిక్సీ పట్టి పెట్టుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఏంటంటే ఏమేమి వేస్తానో చూపిస్తాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, అరుగుతుంది, ఈజీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది ఇది వేసుకుంటే. తర్వాత కొంచెంగా కరివేపాకు. తర్వాత ఏంటంటే దీంట్లో సన్నంగా తరిగిన ఉల్లిపాయలు కొన్ని ఇట్లా తరిగి వేసుకుంటే బాగుంటుంది, అందుకనే గారెలు ఇట్లా వేస్తాను నేను, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. తర్వాత ఏంటంటే ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు తరిగి ఇట్లా మిక్సీ పట్టుకున్నాను ఇది. తర్వాత కొంచెంగా ఉప్పు కొంచెంగా వేయాలి, ఎక్కువ పట్టదు, ఎందుకంటే లేత గింజలు ఎక్కువ పట్టదు. దీంట్లో ఉప్పు చూసి వేసుకోవాలి. మనం అక్కడ గింజలు గట్టిగా మనం రుబ్బేటప్పుడే కొంచెం అంతా ఉప్పు వేసి పట్టామనుకో తొందరగా మెదుగుతుంది, బాగుంటుంది, మంచిగా మెత్తగా మెదుగుతుంది. చూసి వేసుకుంటూ ఉండాలి. ఇది ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తరిగి మిక్సీ పట్టుకున్నాను దీన్ని. ఒక పెద్ద గ్లాస్ మంచినీళ్ళ గ్లాస్ గ్లాస్ అయిన గింజలు నాకు చేసాను ఇట్లా. నేను శనివారం చేసుకుందాం అంటే కుదరలేదు, సరే ఇప్పుడు చేద్దానని మొదలుపెట్టాను. Mokkajonna Garealu అవి అంటే తీపివి ఇష్టం ఎక్కువ మంది తింటారు. అట్లా అంటే కొంత కొంతమంది తీపికి ఇష్టం ఉండదు, తీపి బూరెలు, అందుకే ఇట్లా కారా చేసుకుంటారు. మా మన వాళ్ళు వాళ్ళకైతే కొంచెం ఇట్లా ఉల్లిపాయలు వేసి చేస్తేనే ఇష్టం. నా చిన్న అబ్బాయికి మా మన వాళ్ళకి ఇట్లా వేస్తే ఇష్టం కారాలు. మాకు అది అవి ఎక్కువ ఇష్టం అట్లా తీపివి. సరే మొన్న కారా తీపి చేసుకున్నాం కదా, ఇప్పుడు కారం చేసుకుంటున్నాం. మీకు వీడియో కూడా చూపించడం కుదరలేదు, వాళ్ళు చేయలేదు నేను కారావి, అందుకని వాళ్ళు చేస్తున్నాం. బాగుంటాయి చక్కగా ఇట్లా. ఎందుకంటే అన్నప్పుడు దొరకవు మనకి, ఎప్పుడో సీజన్ అప్పుడే కానీ గింజలు శ్రావణ మాసంలో తర్వాత మనకి కంకులు దొరకవు, అందుకని దొరికినప్పుడు చేసుకోవాలి. మాకు చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఎక్కువగా మాకు చాలా పండేవి, మేము తినేవాళ్ళం, అందుకని మాకు ఎక్కువ ఇష్టం ఇట్లా. అందరూ ఎవరైనా ఇష్టపడతారు, మొక్కజొన్న కంకులు ఇష్టపడిన వాళ్ళు ఉండరు.
అందులో కాస్త చాలాల్లో పండి ఉపయోగించుకున్న వాళ్ళకి ఎక్కువ ఇష్టపడతారు. ఇంట్లో కొంచెం జీలకర్ర కూడా వేయాలి. వేస్తే అరుగుటానికి బాగుంటుంది, కడుపు నొప్పి లేకుండా బాగుంటుంది. మొక్కజొన్న గింజలు గారెలు కానీ బూరెలు కానీ, బూరెలు పెట్టలేదు అనుకో. పలచగా చేస్తే తొందరగా అయిపోయింది. మేము మాకు చిన్నప్పుడు వ్యవసాయం ఉండేది, వడ్లు పండించేవాళ్ళం, కంది చేలు, కందులు, మా తర్వాత ఉలవలు, పెసలు అన్నీ అట్లా చేలల్లో వేసుకునేవాళ్ళం మేము. ఇద్దరు ముగ్గురు జీతగాళ్ళు ఉండేవాళ్ళు, బండి ఎడ్లు అన్నీ ఉండేవి. అందుకని మాకు బాగా ఇష్టం ఇది ఇట్లా తెలుసు తెలుసుంటుంది వ్యవసాయం గురించి. మొక్కజొన్న గారెలు ఇవి నేను మొన్న స్వీట్ చేసి చూపించాను, బెల్లం వేసి బూరెలు చూపించాను. ఇవి కారా అనమాట. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. మీకు ఏంటంటే ఈ ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇవి ఏంటంటే చాలా కాస్ట్ ఉంటాయి, మామూలు గింజలు కదా ఇవి, నాటు కంకులు అంటారు వీటిని. ఈ యాభై రూపాయలకి మూడే ఇచ్చారు, చిన్న చిన్న కంకులు మూడే ఇచ్చారు యాభై రూపాయలకు. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, యాభై రూపాయల కంకులు తెచ్చుకుంటే చాలు సరిపోతాయి. నన్ను ఏడు దాకా అని ఇద్దరికి సరిపోతాయి మీకు. ఇద్దరు ముగ్గురు సరిపోతే ముగ్గురు సరిపోతే ఖరీదు ఎక్కువైనా ఊరికొక్కరు తెచ్చి కొనుక్కొచ్చుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది.